హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే ఒక ప్రయోగం చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రిడ్జ్లో కోడిగుడ్డు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఒక కోడిగుడ్డు అయితే నేనైతే తీసుకొని ఈ కోడిగుడ్డుని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దుటి మార్నింగ్ చూద్దాం, అది దాన్ని పలగొట్టి మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటుందో, నార్మల్గా ఉంటుందా లేకపోతే ఏమైనా ఐస్ గడ్డ కట్టి వస్తుందా లోపల చూద్దాం. వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే నైట్ అయితే గుడ్డు పెట్టాం కదా, ఇప్పుడు మనమైతే దాన్ని అయితే తీసి చూద్దాం ఎలా ఉందో. మన కోసం వెయిటింగ్ చేస్తుంది డీప్ ఫ్రిడ్జ్లో గుడ్డు. ఓ చూడండి ఫ్రెండ్స్, గుడ్డు అయితే మనకు క్రాక్ వచ్చేసింది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాం, గడ్డ అయితే గడ్డ కట్టేసింది. దాన్ని అయితే మనం పలగొట్టి చూద్దాం.
గుడ్డునైతే పలగొడదాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మా తమ్ముడు అయితే ఎందుకు గుడ్డు పలగొట్టి వేస్ట్ చేయడం, నార్మల్గా అయితే మనం పొట్టు తీసి చూపిద్దామని అన్నాడు. అందుకనే మీకైతే బయటకు వచ్చి ఆ గుడ్డు అనేది పొట్టు తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా వస్తుందో. మీరు ఉడకబెట్టిన గుడ్డు అనుకోవచ్చు, కానీ ఇది ఉడకబెట్టిన గుడ్డు అయితే ఖచ్చితంగా కాదు ఫ్రెండ్స్. డౌట్ ఉంటే మీరు గట్రా ఫ్రిడ్జ్లో గుడ్డు ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, మా నైట్ పెట్టండి, మార్నింగ్ చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. నేను అబద్ధం ఆడుతున్నా నిజం చెప్తున్నా. ఇదైతే గడ్డ ఫ్రెండ్స్, ఇది ఐస్ గడ్డ మొత్తం చూడండి. దీనైతే ఉడకబెట్టి మన కూర చేసిన అది వేరే వేరే చూపిస్తాను చూడండి.